మేడ్చల్ జిల్లా కీసర మండలంలోని ఎస్ఎన్ఆర్ పుష్ప కన్వెన్షన్ హాల్లో ఆత్మీయ కృతజ్ఞత సభ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బీజేపీ కార్యకర్తలు ఎంతో కష్టపడి ఎండలో నాకై పనిచేసిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ లీడర్ అనేవాడు సెటిల్మెంట్లో, రియల్ ఎస్టేట్లో కాదు, ప్రజల కోసం నిలబడేవాడు నాయకుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు పట్లోల విక్రమ్ రెడ్డి, కొర్రెముల బీజేపీ నాయకులు బైనగరి సత్యనారాయణ, పోలగోని జగదీష్, మన్యం, జితేష్, వికాస్ మరియు వివిధ మండలాల మున్సిపాలిటీల కార్పొరేషన్ల నాయకులు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎవరికి ఉండదు. పార్టీలు ఉంటాయి, నాయకులు ఉంటారు, కానీ ప్రజలే గొప్పవాళ్ళు, ప్రజలే గొప్పవాళ్ళు. రెండవది, ఇవాళ బాధ అనిపించే అంశం, నో నిరాశ, నో నిస్పృహ. మీకు తెలుసా, దేశం మొత్తంలో, భారతదేశం మొత్తంలో మొన్న జరిగిన ఎన్నికల్లో అత్యధిక ఓట్ల శాతం పెంచుకున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ. ఏ రాష్ట్రంలో కూడా ఇంత శాతం ఓట్లు పెరగలే. పెరిగితే 2% పెరగచ్చు, 3% పెరగచ్చు, 5% పెరగచ్చు.
భారతీయ జనతా పార్టీ మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా ప్రకటించిన నాటి కూడా ఆ రోజు నుంచి గెలిచేంత వరకు అహర్నిశలు కృషి చేసినటువంటి ప్రతి కార్యకర్తకు, ముఖ్యంగా ఘట్కేసర్ రూరల్ మండలికి సంబంధించినటువంటి కొర్రెముల కార్యకర్తలకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారందరూ కూడా గత అనేక సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో బలంగా లేకున్నప్పటికీ కూడా నూతనంగా పార్టీకి ఒక నూతన ఉత్సవాన్ని తెచ్చేటువంటి విధంగా కొర్రెముల గ్రామానికి సంబంధించినటువంటి మాజీ వార్డు మెంబర్లు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు అనేక మంది కలిసి అక్కడ భారతీయ జనతా పార్టీ ఎదుగుదలకు ఈ యొక్క ఈటెల రాజేందర్ గారి ఎంపీ గెలుపు కోసం కృషి చేసినటువంటి విషయం మా అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఎన్ని ఇబ్బందుల మధ్య అనేక కష్ట నష్టాల కోర్చి అక్కడ పనిచేసినటువంటి ప్రతి కార్యకర్త కూడా, కొర్రెముల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా జిల్లా పార్టీ తరఫున, ఎంపీ గారి తరఫున పేరు పేరున వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము.
మరియు నేడు బీజేపీ ఎంపీ అయినటువంటి మన ఈటల రాజేందర్ గారి కృతజ్ఞత సభకు కొర్రెముల గ్రామం తరఫు నుంచి బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా బీజేపీ పార్టీ తరఫున, కొర్రెముల బీజేపీ పార్టీ తరఫున కృతజ్ఞతలు. మరి ఇవాళ గత నెల 15 రోజుల క్రితము మనం తిరిగినటువంటి తిరుగుడు అంతా ఇంత కాదు. మన పార్లమెంట్ సభ్యులైనటువంటి ఈటల రాజేందర్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవటానికి మనం చేసిన కృషి అంత ఇంత కాదన్నది అది మాటల్లో చెప్పలేనటువంటి విషయం. మరి అదేవిధంగా మరి ఇవాళ ఈ యొక్క కృతజ్ఞత సభను చూస్తుంటే భావి రేపు 2029 మన బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మనకు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు పుష్కలంగా కనపడుతున్నాయి. మరి ఇవాళ ఈటల రాజేందర్ గారిని మన అదేవిధంగా బీజేపీ పార్టీ అధ్యక్షునిగా మన తెలంగాణ రాష్ట్రానికి ప్రకటించినట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటంలో పెద్ద పని కాదన్నది మా అందరి విశ్వాసం. మరి ఇదే సందర్భంగా మన ఎంపీ గారు ఈటల రాజేందర్ గారిని తెలంగాణ రాష్ట్ర బీజేపీ పార్టీ తరఫున వారిని అధ్యక్షునిగా కేంద్ర బీజేపీ నాయకులు ఏర్పాటు చేసినట్టయితే మేమంతా కష్టపడి ప్రభుత్వాన్ని 2029లో బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలమనేటువంటిది మాకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఉన్నది. అవునా, ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా కొర్రెముల గ్రామ బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా కృతజ్ఞతలు. జై బీజేపీ, జై జై బీజేపీ.
జై బీజేపీ. ఈరోజు మన మల్కాజ్గిరి పార్లమెంట్ కృతజ్ఞత సభ సందర్భంగా కొర్రెముల బీజేపీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈటల రాజేందర్ అన్న గారితో పర్సనల్గా మాట్లాడడం జరిగింది. ఆయన మనకు వచ్చే స్థానిక సంస్థలలో కూడా మనకు సహకారం అన్ని రకాలుగా అందిస్తామని వారు పర్సనల్గా మాతో ముచ్చటించడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
కొర్రెముల గ్రామ ప్రజల కృతజ్ఞత సభకు అత్య సంఖ్యలో కొర్రెములకెళ్ళి భారతీయ కార్యకర్తలను విచ్చేస్తున్నాము. ఈటల రాజేందర్ గారికి కృతజ్ఞత శుభాకాంక్షలు తెలియడం జరిగింది. జై భారత మాతాకి జై.
జై.
నా నమస్కారాలు. మా భారతీయ జనతా పార్టీని ఇంత అధికంగా గెలిపించినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మా ఈటల రాజేందర్ గారికి నమస్సుమాంజలి. అందరూ కూడాను ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, చేతిలో శివుడి ఫోటో పట్టుకొని లేకపోతే అల్లాది దర్గాది ఫోటో పట్టేసుకున్నంత మాత్రాన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ మతాల భక్తులు కాలేరు. కావున ఒకటి గుర్తు పెట్టుకోండి, కాన్స్టిట్యూషన్ని గౌరవించండి. సరిగ్గా భారతీయుల్ని పాలించాలనుకుంటే సరిగ్గా రండి, అంతేగాని పిచ్చి పిచ్చిగా చేయకూడదు అనేటువంటిది ఈ మాధ్యమం ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
జై.